అది గు- ఏదైనా కానీ శిష్యుల జీవితాల్లో ఏ సంఘటన జరిగినా జరగబోయేది కూడా వచ్చి గురువు దగ్గరకు వచ్చి పర్మిషన్ తీసుకునే వెళ్తుంది అన్నమాట, జరుగుతుంది. ఏ సంఘటన జరగదు మామూలుగా. అది మహాగురువు దగ్గర, పరమ గురువు దగ్గర వాళ్ళు పర్మిషన్ ఇచ్చేస్తారు. ఏం జరిగినా అంతా భగవంతుడిగా. మనం పరమ గురువు స్థితి. నేను మహాగురువు అన్నప్పుడు నాకు అలా జరిగేది అనమాట. అందరు నా ఇంట్లో వాళ్ళు, చుట్టుపక్కల నా ఫ్రెండ్స్ అందరు ఎవరెవరు ఎక్కడెక్కడ ఏం జరుగుతుందో వాళ్ళ జీవితంలో ఏం జరిగినా వచ్చిన ఫస్ట్ అంటే ఇది జరగ జరగాల వద్దా, మీ పర్మిషన్ అంటే జరుగుతాం అని అలా వచ్చేదన్నమాట. మహాగురువు లెవెల్ అది. అలా మనం చేంజ్ చేయాలనిపిస్తుంది, ఇది బెటర్ ఇది బెటర్ కాదని ఎంతోమంది మన లైఫ్లో వేరే వాళ్ళ లైఫ్లో ఎన్నో చేంజ్ చేస్తాం. ఆ లక్షల కోట్ల సార్లు చేంజ్ చేసిన తర్వాత మనకు అర్థమవుద్ది, చేంజ్ చేసినా చేయకపోయినా అంతా భగవంతుడు భగవంతుడి తత్వం అంతా ఒకటే అర్థమవుద్ది అనమాట. అర్థమైన తర్వాత అప్పటి నుంచి చేంజ్ చేయమనం. చేంజ్ చేయకపోవడం అనేది పరమ గురువు గ్రాండ్ మాస్టర్. హా, నా లైఫ్లో, మా ఇంట్లో వాళ్ళ లైఫ్లో, చుట్టుపక్కల ఎవరి లైఫ్లో అయినా అలా చేంజ్ చేయడానికి, చేంజ్ చేసిన తర్వాత అన్నీ చే ఎవరైనా ఎవరైనా చేంజ్ చేసిన తర్వాతే ఎన్నోసార్లు చేంజ్ చేసిన తర్వాతే అర్థమవుతుంది. చేంజ్ చే చేసినా ఏ రాయితో కొట్టుకున్నా ఒకటే అన్నట్టు అర్థమవుతుంది. చేసినా కానీ మళ్ళీ కాన్సిక్వెన్స్ ఉంటుంది, అది చెప్తున్నా కదా. చేంజ్ చేయకపోతేనే బెస్ట్ కానీ చాలా అర్థమవుతుంది అనమాట. అది ఎన్నోసార్లు చేంజ్ చేసిన తర్వాత అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే కర్మలు కూడా ఏమవుతాయంటే కొంచెం ఎదుగుతున్న కొద్దీ కర్మలు మిర్చి బజ్జీలా అయిపోతాయి. ఫస్ట్ పొద్దున మిల్ల కొడుతున్నారు ఇలా, దానిలో కూడా కూడా కొంతమంది దగ్గర చాలా బ్యాడ్ కర్మాస్ కూడా వచ్చేస్తున్నాయి అన్నమాట. వచ్చేసినా కానీ అవన్నీ బ్యాలెన్స్ చేయడం కూడా ఈజీగా అది అయిపోద్ది అనమాట. అదేం తప్పేం, థాట్లెస్ స్టేజ్ అంతే. థాట్లెస్ స్టేజ్ కర్మాస్ అంటే ప్రతి అణు అణు అణువు లోపల అంటే సెన్సిటివిటీ ఉన్నప్పుడే తెలుస్తుంది. ఒక నిమిషం ఆత్మ ధ్యానం వంద జన్మల కర్మను తొలగిస్తుంది. ఉత్తర గీతలో శ్రీకృష్ణ చెప్పారు.